చంద్రబాబు నాయుడు గారి హయా ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో అన్ని రకాల ఎత్తుగడలు వేసి బహుశా ఎన్నికలలో ఒక రాజకీయ పక్షం చేయరాని పనులన్నీ చేసి, బాధ్యత కలిగిన రాజ రాజకీయ పక్షం చేయరాని పనులన్నీ చేసి, అబద్ధపు హామీలు ఇచ్చి, అప్పటికప్పుడు అవసరార్థం ఏర్పాటు చేసుకున్న పొత్తులతో జనం లేకొచ్చి ఒక నిబద్ధత కానీ, ఒక సిద్ధాంతం కానీ, ఒక నిజాయితీ కానీ లేని విధంగా ఎన్నికల్లో దిగి డబ్బు విపరీతంగా ప్రవహింపజేసి అత్యవసర మార్కుల ఆధిక్యంతో అధికారం లేకొచ్చిన విషయం ప్రజలందరికీ తెలుసు. ఈ రోజుకు ఆయన అనుకోవడము లేదా బయట చూస్తున్న వారికి కనిపించడం ఏంటంటే, అసలు ఆఖరి ఎన్నికలు వచ్చేసరికి ఆర్గనైజేషన్ పరంగా, సంస్థాపరంగా, సంస్థాగతంగా అంతగా ysr congress party ఎదగలేదేమో అని. నిజానికి అట్లా ఉండడమే మాకు కూడా మంచిది. ప్రత్యర్థి ఎక్కువ అప్రమత్తంగా లేకుండా ఉండడానికి అది ఉపయోగపడుతుంది. అయితే ఈ నాలుగున్నరేళ్లలో పార్టీ చేసిన పోరాటాల వల్ల మొదటి నుంచి ఉన్న కార్యకర్తలతో పాటు కొత్తగా చాలామంది వచ్చారు. లక్షలాది మంది కొత్త కార్యకర్తలతో జవసత్వాలున్న ఒక నూతన సంస్థ రాబోయే మూడు నాలుగు దశాబ్దాలు అయినా సరే రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా ముందుకు నడిపించగలిగిన సత్తా కలిగిన సంస్థను జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించారు. కాబట్టి ఈసారి ఎన్నికలలో ఎంత కాన్ఫిడెంట్గా, ఎంత విశ్వాసంతో మేము దిగుతున్నాం, ఇది అతి విశ్వాసం కాదు, కాన్ఫిడెన్స్తో విశ్వాసంతో దిగుతున్నాం. ఖచ్చితంగా లక్ష్యం తెలుసు, దాన్ని ఎట్లా చేరుకోవాలో తెలుసు, ప్రత్యర్థులను ఎట్లా దెబ్బకొట్టాలో తెలుసు. చరిత్ర క్షమించరాని నేరాలు చేసి ఆంధ్రప్రదేశ్ను తన ఐదేళ్ల హయాంలో ఒక పది పదిహేను ఏళ్ళు వెనక్కు తీసుకెళ్ళి చీకట్లోకి నెట్టిన చంద్రబాబు నాయుడు గారికి పొలిటికల్గా, రాజకీయంగా అంతిమ గడియలు ప్రారంభమయ్యాయి. ఇది మా ఈ సభల ద్వారా రేపు ప్రస్ఫుటమవుతుంది, ప్రజలందరికీ తెలుస్తుంది. ఇది కార్యకర్తల వాళ్ళ మనోస్థైర్యం బాగా పెరిగి ఉత్సాహం రావడానికి, అలాగే ప్రజల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండే విశ్వాసం, ఆయన పద్నాలుగు నెలల పాదయాత్రతో లక్షలాది కోట్లాది ప్రజల హృదయాల్లోకి ఆయన చొరబడి సాధించుకున్న విశ్వాసం పార్టీ పరంగా కూడా మాకు అది వస్తుంది. ఈ దీంతోనే మేము రేపు ఎన్నికల్లో మామూలు విజయదుందుబి కాదు, నూట డెబ్బై ఐదులో నూట నలభై నూట యాభై స్థానాలు గెలుచుకుని రేపు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసే దిశగా తొలి అడుగు ఈరోజు రేపు జరగబోతుందని తెలుస్తున్నాను.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.